హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. నిన్న అయితే మేము అన్నవరం అయితే వెళ్ళామండి. అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే నోచుకుని వచ్చాము. నిన్న శ్రావణ మాసం పౌర్ణమి, ఏకాదశికి కానీ పౌర్ణమికి కానీ ఈ వ్రతం నోచుకుంటే చాలా మంచిదండి. అలా అని ప్రతిరోజు నోచుకోవచ్చు. ఈ పౌర్ణమి ఏకాదశికి అయితే కొంచెం స్పెషల్ ఉంటుంది కదా. ఈ వీడియోలో అయితే అన్నవరం గురించి, అలాగే అన్నవరం సత్యదేవుని వ్రతం ఫుల్గా అయితే చూపించానండి. అలాగే మధ్యలో పంతులు గారి కథలు చెప్తారు కదా, ఆ కథలు కూడా ఇందులో ఉంచాను. మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో చూడండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లెగ్సానండి. ఫోర్కి లెగిసి ఇలా ముందైతే స్నానం అది చేసేసి దేవుడి దగ్గర దీపం వెలిగించుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాం కదా ఇంటి దగ్గర. ఇలా కొబ్బరికాయ కొట్టుకుని బయలుదేరుతాం కదా. అలాగే నేను ఇక్కడ పూజ అయితే చేసుకున్నాను, దీపం వెలిగించుకున్నాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను. నేనైతే ఎక్కడికైనా టెంపుల్కి దూరంగా వెళ్ళినప్పుడైతే ఇలా ఇంటి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటాను, లేదంటే మన ఊరి గ్రామ దేవతకి కొబ్బరికాయ కొట్టుకుని అయితే బయలుదేరుతానండి. అయితే మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్కి బయలుదేరాం. ఫోర్కి లెగిసాం కానీ బయలుదేరేటప్పటికి సిక్స్ అయిపోయింది. మేమైతే బైక్ మీద వెళ్తున్నామండి. నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే తీసుకువెళ్ళట్లేదు, మేమిద్దరం మాత్రమే వెళ్తున్నాము. పిల్లలిద్దరిని అయితే ఇంటి దగ్గరే వదిలేసాము. మేము మళ్ళీ ఫోర్ కల్లా ఇంటికైతే రిటర్న్ వచ్చేసామండి. మాకైతే మా ఇంటి దగ్గర నుంచి అన్నవరం అయితే సెవెంటీ కిలోమీటర్స్ అన్నమాట. ఇవన్నీ కలువ పూలండి, సరిగ్గా కనిపించట్లేదు వీడియోలో, కానీ ఇవన్నీ కలువ పూలే. తెల్ల కలువలు ఎన్ని ఉన్నాయో. అలా వీడియో చిన్న వీడియో అయితే తీసాను. అక్కడ మనకు స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం కనిపిస్తుంది కదండి, ఆ విగ్రహం దగ్గర కూడా చిన్న వీడియో అయితే తీశాను. ఇలా ఆగి మరీ తీసాను అనమాట. పిల్లలు ఇద్దరిని తీసుకుని వెళ్ళడం అయితే చాలా ప్రిపరేషన్ ఉంటుందండి. వాళ్ళ కోసం అయితే మళ్ళీ బాక్స్ అది ప్రిపేర్ చేసుకోవాలి, టిఫిన్ వండాలి, ఇవన్నీ ఉంటాయి. మేమిద్దరం వెళ్ళి వచ్చేద్దామనేసి బయలుదేరాము. అయితే మేము ఇది వన్ ఇయర్ నుంచి అండి వెళ్దాం వెళ్దామని అవ్వట్లేదు. ఈసారి ఎలాగైనా వెళ్ళొచ్చేయాలనేసి ఈ రోజైతే బయలుదేరాం. అంటే నిన్నైతే బయలుదేరాం. నిన్న శ్రావణ మాసం పౌర్ణమి మంచి రోజు కదా అనేసి ఇంకా బయలుదేరాము. ఈ దారిలో వివేకానంద పెద్ద విగ్రహం కనబడుతుంది కదండి, అది కూడా చిన్న వీడియో అయితే తీశాను. మేము ఎప్పుడు బండి మీద వెళ్ళిపోతామండి అన్నవరం వెళ్ళినప్పుడు. గంటన్నరలో వెళ్ళిపోతాము, స్లోగా వెళ్తే రెండు గంటలు పడుతుంది. ఇంటి దగ్గర అయితే కరెక్ట్గా సిక్స్కి బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఎయిట్ అయింది, టూ అవర్స్ పట్టిందన్నమాట. ఎందుకంటే స్లోగా వెళ్ళామండి. నేను శారీ కట్టుకున్నాను, అందుకే ఒక సైడే కూర్చున్నాం కదా అనేసి చాలా స్లోగా వెళ్ళాము. అంటే వ్రతంలో కూర్చుంటాం కదా, ఇంటి దగ్గర స్నానం అది చేసేసి శారీ కట్టుకుని అయితే వెళ్ళిపోయాము. అంటే తలనీలాల పని అది ఏమీ లేదు మాకు, తలనీలాలు తీయించుకునే అవి ఏమీ లేవు కదా, అందుకని ఇంకా స్నానం చేసేసి ఇద్దరం కూడా రెడీ అయితే వెళ్ళిపోయి అయిపోయి వెళ్ళిపోయాము. గుడి స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేసామండి. కొండ మీదకైతే ఎక్కేస్తున్నాం అన్నమాట. ఇలా మనకి కొండ మీద పైన ఇలా ఉంటాయి కదా, సత్యదేవుని పేర్లు అవి రాసి ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ అయితే మేము కొండ మీదకైతే వెళ్ళిపోయాము. అప్పుడే ఎండ స్టార్ట్ అవుతుంది, ఎండ రాకుండానే వచ్చేసాము. బండి అయితే పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి ఇలా నడుచుకుని అయితే మేము వెళ్తున్నామండి.
నిన్నైతే అక్కడ చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కొత్త జంట వస్తారు కదా, పసుపు బట్టలతో కొత్త జంట వచ్చి వ్రతం చేసుకుంటారు కదా, అలా ఎంతమందో చాలామంది వచ్చారండి. వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటారు. మాతో పాటు చాలామంది వ్రతం అయితే చేసుకున్నారు కొత్త జంట. మేము కూడా మా పెళ్ళైన వెంటనే ఇలాగే వచ్చి వ్రతం అయితే చేసుకున్నామండి. పెళ్లి పీటల మించి డైరెక్ట్గా అన్నవరం వచ్చి వ్రతం చేసుకున్నాము. ఇక్కడ మనం ఎంట్రన్స్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనం నోముకి టికెట్ తీసుకోవాలి కదా వ్రతానికి. ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట. మూడు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు ఇలా నాలుగు రకాల టికెట్లు అయితే ఉన్నాయండి. గోపురంకి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో అయితే టికెట్లు తీసుకుని మేమైతే ఇంకా కిందకి దిగుతున్నామండి. వ్రతానికి అయితే వెళ్తున్నాము. మేము కొబ్బరికాయలు అవి అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నామండి. మనకి ఐదు అయితే వ్రతంలోకి కావాలి, ఒక కొబ్బరికాయ అయితే దర్శనానికి అయితే కావాలి. అలాగే ఒక అర డజన్ అరటిపళ్ళు అండి. నెక్స్ట్ అయితే విడి పువ్వులు, పత్రి అంటే తులసి పత్రి, ఇలా పత్రి అయితే తెచ్చుకోవాలి. కనుమవి అయితే పసుపు, కుంకుమ, మనకి అగరత్తులు అవన్నీ మనకి వ్రతంలోనే ఇస్తారు. ఇక్కడ కొబ్బరికాయలు అవి తీసుకోవాలంటే చాలా కాస్ట్ అండి. అవి మీకు మళ్ళీ చెప్తాను. ఇదైతే మనకి మండపాలండి. అంటే మనం ఇప్పుడు వ్రతానికి వెళ్తాం కదా, ఆ మండపాలు మూడు వందల రూపాయల మండపాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ మూడు వందల రూపాయల మండపాలే. ఒకటి, రెండు, మూడు ఇలా ఉంటాయి వరుసగాని. మేమైతే వ్రతంలోకి వెళ్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, మేము కూర్చున్నాం ఇక్కడ. ఇక్కడ ఇచ్చినవి చూపిస్తున్నాను మీకు. ఇలా కొంచెం బియ్యం, ఒక క్లాత్ ఇస్తారు కదా స్వామివారిది క్లాతు, అక్షింతలు, కుంకుమ, పసుపు వినాయకుని చేసుకోవడానికి, అలాగే ఒక దీపం కుందు, తమలపాకులు, అగరత్తులు, హారతి కర్పూరం మనకి ఇవి పెట్టుకోవడానికి కావాలి కదండి. మన వ్రతంలో ఒక్క అక్షింతలు పెడతాం కదా, ఒక్కలు. అలాగే పెద్దవాళ్ళు కూర్చోవడానికి అయితే ఇలా టేబుల్స్ కూడా వేశారండి. మోకాళ్ళ నొప్పులతో వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళకి చివరి టేబుల్స్ కూడా ఉన్నాయి, ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. స్టూల్స్ కూడా ఇస్తున్నారు కావాలితే. ఇలా అన్నీ సెట్ చేసేసి ఉంచుతారండి. మనం కావాల్సిన చోట వచ్చి కూర్చోవడమే. మేమైతే తెచ్చుకున్నాం కదా కొబ్బరికాయలు, ఐదు కొబ్బరికాయలు అయితే పక్కన పెట్టుకున్నాము. అలాగే మనకి కలసానికి ఒక చెంబు, పంచపాత్ర కూడా ఇస్తారు. ఒక జాకెట్ ముక్క ఇస్తారు కదా కలసం మీద పెట్టుకోవడానికి. ఇవన్నీ అయితే నేను లైన్లో సర్దుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న వ్రతం టికెట్ అయితే జాగ్రత్త పెట్టుకోవాలండి. అది ఇస్తేనే మనకు లాస్ట్లో ప్రసాదం అనేది ఇస్తారు. ఇక్కడైతే నేను అన్నీ సర్దానండి. పంతులు గారు అప్పుడే పూజ స్టార్ట్ చేశారు. వినాయకుడిని సర్దుకున్నాను. ఇవన్నీ సర్దుకుని పెట్టుకున్నాను అనమాట. కలసం, బియ్యం, కలసం కింద బియ్యం వేసుకుంటాం కదా, వాళ్ళు మధ్యలో వచ్చి ఆయిల్ అయితే వేశారు.
పట్టుకోండి. అయ్యా చాలా చక్కగా చేశారు అందరూ కూడాను. సత్యదేవుడు మీ కోరిక చాలా త్వరగా నెరవేరుస్తారు. శుభమస్తు. అక్షతలు చేతితో పట్టుకోండి. ఇక కథ చెబుతారు, ఇంకో పంతులు గారు వస్తారు, కథ చెబుతారు. ఆయన చెప్పినట్టుగా కథ విని మీరందరూ క్షేమంగా వెళ్ళి ఇంకా లాభంగా రావాలి, మీ కోరికలు నెరవేరాలి. శుభమస్తు. పదకొండు సార్లు సత్యదేవాయ నమః అని జపము చేయండి.
ఇక్కడ వరకు అయితే వినాయకుని పూజ, అలాగే సత్యదేవుని అష్టోత్తరం ఇవన్నీ మనం తమలపాకులు పెట్టి పూజ చేస్తాం కండి, అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకో వేరే పంతులు గారు వచ్చి కథలు అయితే చెప్పారు. ఆ కథలు కూడా విన్న తర్వాత అయితే స్వామివారికి ప్రసాదం అది పెడతాం కదా.
కుడి చేతితో తమలపాకుతో ఒక నీళ్ల చుక్క స్వామివారి కలశ మీద విడిచిపెట్టండి. ఒక నీళ్ల చుక్క స్వామివారి కలశ మీద వెయ్యాలి. ఈసారి మీ ఎడమ చేతిలో ఉన్న అక్షింతలు రెండు గింజలు తీసుకుని కళ్ళకద్దుకుని స్వామివారి కలశ మీద వెయ్యండి. అందరూ ఇలా స్వామిని చూడండి, నమస్కారం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు.
ఇక్కడతో అయితే ఐదు కథలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత కథాక్షింతలు ఉంటాయి కదా, అవి స్వామివారి మీద వేసుకుని మన మీద మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పట్టుకు వెళ్ళమన్నారు. ఆ కథ అంతా అయిపోయిన తర్వాత మనం తెచ్చిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఇలా మండపంలో పెట్టిన కొబ్బరికాయలు ఐదు కొట్టుకురమ్మన్నారన్నమాట. అవి ఐదు కొబ్బరికాయలు కొట్టుకొచ్చి ఇక్కడ పూజలో అయితే పెట్టారు. మీరు కూడా వింటారు కదా అని అలా రాగా అయితే పెట్టేశానండి. అలాగే తర్వాత అయితే మనకి సత్యదేవుని ప్రసాదం అయితే మనకి ఇస్తారు. వేడివేడిగా ఉంటుంది ఈ ప్రసాదం అయితే. మనం బయట కొన్నదానికి దీనికి టేస్ట్ చాలా తేడా ఉంటుందండి. మనం దేవుడి దగ్గర చేసుకున్న పూజ దగ్గర చేసుకున్న ప్రసాదం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ ప్రసాదం అయితే మన మండపం దగ్గర ఆయన కనబడలే పట్టుకుని ఆ ప్రసాదం అయితే మనం ఫస్ట్ ప్రసాదం అయితే తినాలండి. పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం తిని బయటికి వెళ్ళాలంట. అయితే అదే చెప్తున్నారు అక్కడ.
మండపంలో ఉన్న చొంబు తీసి పక్కన పెట్టండి. ఈసారి ఏమీ వదలకూడదు, అన్నీ కలిపి మండపానికి మూట కట్టేయండి. తమలపాకులు పత్రి బియ్యంతో సహా మండపం మూట కట్టండి. ఆ మండపాన్ని మూట కట్టి ఇంటికి పట్టుకెళ్ళి ఆ మండపంలో ఉన్న ఆకులు బియ్యం అన్నీ చెట్టు మొదల్లో కానీ నదిలో కానీ కలిపేయండి.
ముచ్చుకులు ఉన్నాయి.
చెట్టు మొదల్లో కానీ నదిలో కానీ కలపాలి. తొందరగా దర్శనం అవుతుంది, ఆలస్యం చేసుకోకండి. ఎవరు వెళితే వారు చురుగ్గా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. జై.
తో అయితే మా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరూ వ్రతం కంప్లీట్ చేసుకుని అక్కడ సత్యదేవుని విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహానికి అయితే నమస్కారం చేసుకోవడానికి వెళ్తున్నారు అనమాట అందరూని. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే అందరం దర్శనానికి అయితే వెళ్తారు. వ్రతం కంప్లీట్ అయిన వెంటనే దర్శనానికి అయితే అందరూ వెళ్ళిపోయారు. మేము కూడా అక్కడ విగ్రహానికి అయితే నమస్కారం చేసుకోవడానికి వెళ్తున్నామండి. వ్రతం అయితే చాలా బాగా చేశారండి. చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. చాలా బాగా వివరించారు కథలు అయ్యి అయితే. అయితే నెక్స్ట్ చెప్పేది ఏంటంటే వ్రతంలో అయితే పంతులు గారు మాకు చెప్పింది వ్రతంలో సత్యదేవుడు కరెక్ట్గా శ్రావణ మాసం తదియ రోజున స్వయంభూగా ఇక్కడ వెలిసారంటండి. మొన్న శ్రావణ మాసం తదియకి నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అయిందంటండి స్వయంభూగా వెలిసి. సత్యదేవుని నక్షత్రం అయితే మకా నక్షత్రం అంటండి. అక్కడైతే మాకు అది వివరంగా బాగా చెప్పారు. నెక్స్ట్ అయితే మేము వ్రతం చేసుకుని దర్శనం కూడా అయిపోయిందండి. దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ చెట్టు ఉంటుంది కదా, ఇక్కడైతే చెట్టు దగ్గర అయితే దీపం వెలిగించుకోవడానికి వచ్చాను. ఆవు నెయ్యి దీపాలు అయితే ఇక్కడ అమ్ముతారు. పెద్దవి చిన్నవి మూడు వందల అరవై ఆరు ఇంకా పెద్దవి కూడా అమ్ముతారు. నేనైతే మూడు వందల అరవై ఆరు ఒత్తి అయితే ఒకటి తీసుకున్నానండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. స్వామివారిని అయితే చాలా బాగా చూసాం. స్వామివారు, అమ్మవారు, అలాగే శివయ్యని. సోమవారం శివయ్యని చూసుకోవడం చాలా అదృష్టం కదా. ముగ్గురిని అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చాము. మాకైతే దర్శనానికి వన్ అవర్ పట్టిందండి. మా ఏకాదశి అలాంటప్పుడు అయితే ఇంకా చాలా టైం పడుతుంది. ఒక్కోసారి పెళ్ళిళ్ళ సీజన్ అలాంటప్పుడు అయితే కూడా చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఈ శ్రావణ మాసం అంతా పెళ్ళిళ్ళ సీజనే కదా, మాకు ఇంకా చెప్పాలంటే చాలా త్వరగానే అయిపోయింది. ఇక్కడైతే నేను ఇలా ఒత్తి వెలిగించుకుని నమస్కారం చేసుకుని బయటకైతే అదే చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తాం కదా, చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాను. ఇక్కడ వ్రతం చేసుకునేవి చాలామంది చెట్టు మొదలైతే పెడుతున్నారు, చూస్తున్నారు కదా. సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు వ్రతాలు జరిగేది మాత్రం ఒక అన్నవరంలో మాత్రమేనండి. అంత మంచి పుణ్యక్షేత్రం ఈ అన్నవరం అయితే. ఇక్కడ కొత్తగా పెళ్ళైన దంపతులు కంపల్సరిగా ఇక్కడ తీసుకొచ్చి వ్రతం అయితే చేయిస్తారు. మనకేమైనా కొంచెం చికాకుగా ఉన్నా, అంటే వ్యాపారం కలిసి రాకపోయినా, ఉద్యోగం కలిసి రాకపోయినా, ఏమైనా కొంచెం ఇబ్బందులు ఉన్నా ఇక్కడ వచ్చి అయితే ఖచ్చితంగా వ్రతం చేసుకుంటారండి. అంత ఫేమస్ అయితే ఈ వ్రతం అయితే. అలాగే అన్నవరం వ్రతానికి ఎంత ఫేమస్సో ప్రసాదానికి కూడా అంతే ఫేమస్ అండి. ఎందుకంటే ఈ అన్నవరం వెళ్తున్నాము అంటే ఎవరైనా సరే అక్కడ ప్రసాదం తీసుకురామంటారు, అంత టేస్ట్గా ఉంటుంది ఇక్కడ అన్నవరం ప్రసాదం అయితే. అలాగే ఒత్తి వెలిగించుకున్న తర్వాత గోశాలకైతే వచ్చామండి. ఇక్కడ గోశాల దగ్గర అయితే దానా అమ్ముతారు. ఇదివరకైతే గడ్డి అమ్మేవారు, పచ్చగడ్డి కొంచెం కట్టలు కట్టి అమ్మేవారు. ఇప్పుడైతే ఇలా దానా అమ్ముతున్నారండి. మామూలుగా గుగ్గిళ్ళు అంటారు కదా అవి, ఇంకొకటి ఏదో మరి అది, అవి రెండు అమ్ముతున్నారు. అయితే అవి అంత తినమనిపించింది ఆవులు అయితే. మాకు ఆవులు ఉన్నాయి కదా ఇంట్లో, అందుకు ఎక్స్పీరియన్స్. కాకపోతే వాళ్ళు ఇస్తున్నారు కదా సరే తీసుకుందాం, తింటే తింటాయని ఇదైతే మేము తీసుకున్నాం. గుగ్గిళ్ళు అయితే తీసుకున్నాం, ముప్పై రూపాయలు. ఒక చిన్న దాంట్లో ఉన్నాయండి ముప్పై రూపాయలు. గట్టిగా తింటే ఒక ఆవుకు కూడా సరిపోవనుకోండి. చిన్న బెల్లం ముక్క అయితే వేస్తున్నారు అందులో. ఈ గోశాలలో అయితే ఏడు గోవులు అయితే ఉన్నాయంటండి. లక్ష్మీ గోవులంట. చాలా పెద్ద పెద్ద ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు అయితే చాలా బాగున్నాయండి, పెద్ద ఆవులు. అయితే మనం పట్టుకెళ్ళాం కదా, అవి అయితే అవి తినట్లేదండి. అంటే పొద్దుటి నుంచి తినుంటాయి కదా, వాటికి ముఖం మొత్తుద్ది కదా, మనకైనా రోజు ఒకటే తింటే ముఖం మొత్తుద్ది కదా, అలా పాపం అవి తినట్లేదు. అయితే అక్కడ ఆవులకి గడ్డి వేయడానికి ఒకటి ఉంటుంది కదా, అందులో అయితే వేసేయమన్నారు. ఇంకా అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే వెళ్ళిపోయాము.
గడ్డి అయితే కొంచెం ఇష్టంగా తింటాయండి, లేకపోతే అరటిపళ్ళు పెట్టినా తింటాయి. అరటిపళ్ళు అయితే పెట్టొద్దని అక్కడైతే బోర్డు ముందుగానే రాసి ఉంచారు, అందుకని ఎవరు అరటిపళ్ళు అయితే పెట్టట్లేదు, అవే కొని తెచ్చి వేస్తున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే గడ్డి ఇచ్చారండి, చిన్న చిన్న కట్లు. అప్పుడు గడ్డి కొని పెట్టాం మేము, బాగా గుర్తు. ఇప్పుడైతే మార్చేశారు, అవి కూడా గడ్డి కోసుకురావాలి కదా, ఇవి అయితే ఈజీగా ఉంటాయి. అయితే ఆవు చూసారు అక్కడ వాటర్ తాగుతుంది, పాపం చాలా దాహం అయినట్టుంది. ఇలా ఆవులన్నింటికి దండం పెట్టుకుంటూ అయితే మేము చుట్టూ తిరిగి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కృష్ణుడి దగ్గర కూడా దండం పెట్టుకుని అయితే బయటకు వచ్చేసాము. లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ఆవునైతే కపిలావు అంటారంట. దీనికైతే చాలా స్టోరీయే ఉంటుంది, శివుడికి సంబంధించిన స్టోరీ అయితే ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే అదే చెప్తున్నారు అనమాట, కపిలావు ఇది అని. చాలా మంచి గోవు అంటండి ఇదైతే. ఇక్కడ ఈ ఆవుకు కూడా మేము దండం పెట్టుకున్నాము. ఇలా ఈ ఆవును కూడా దర్శనం చేసుకున్న తర్వాత కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దండం పెట్టుకుని బయటకైతే అయితే వచ్చేసాము. అన్నవరంలో ఇంకో ఫేమస్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. అదైతే టైం చూపిస్తుంది కదా, ఇలా పైన ఉంటుంది. టైంకి సంబంధించి ఒక రాయి అయితే ఉంటుంది. మన నీడని బట్టి ఇక్కడ టైం అయితే చెప్పొచ్చు అంటారు. ఇది దాని ఆపోజిట్లో కళ్యాణ మండపం అండి. అది పెళ్ళిళ్ళు చేస్తారు అక్కడైతే. ఆ పైకి కూడా వచ్చి అది కూడా చూసుకున్నామండి. పైన వ్యూ అయితే చాలా బాగుంది. ఇది నాకైతే సరిగ్గా అర్థం కాలేదు కానీ చాలామందికి ఇది తెలుసు. ఇంకా ఈ ప్లేస్ కూడా చూసుకుని మేమైతే కిందకు వచ్చేసాము. ఇక ఇప్పుడు వెళ్ళేదైతే ఇప్పుడు ఈ ప్లేస్ చూపిస్తున్నాను కదా, ఇది కొంతమంది మెట్ల మీద వస్తారు కదండి, మెట్ల పైనుంచి ఎక్కి మెట్ల పైనుంచి దిగుతారు కదా, అలా ఆ మెట్ల మార్గం అన్నమాట అది. మేము ఇలా చూసుకుంటూ అయితే అన్నదానం దగ్గరికి అయితే వెళ్దామని బయలుదేరామండి. ఇక్కడ నేను ఇప్పుడు చూపించే ప్లేస్ అయితే ఇక్కడే పెళ్ళిళ్ళు అన్నీ చేస్తారు, అంటే కళ్యాణాలన్నీ ఇక్కడే చేస్తారు. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అయితే కళ్యాణ మండపాలు కూడా బుక్ చేసుకుంటారు. కానీ మా వాళ్ళు అయితే ఇలా ఈ ప్లేస్లో చేసుకుంటారు. మండపాలు వేశారు కదా అక్కడ. ఎక్కడ చేసుకున్నా అదంతా స్వామివారి సన్నిధేనండి. చిన్న ప్లేస్లో అయినా చేసేస్తారు. ముహూర్తాలు ఎక్కువ ఉంటాయి కదా, అలాంటప్పుడు అస్సలు ఖాళీ ఉండదు, ఎక్కడ పడితే అక్కడ చేసేస్తారు. కళ్యాణ మండపంలో చేసుకున్నా బయట చేసుకున్నా అంతా స్వామివారి సన్నిధిలో చేసుకున్నట్టే. ఇక్కడ నేను చూపించేది అయితే స్వామివారి వాహనశాల అండి. స్వామివారి పండగలప్పుడు ఆ వాహనాల్లో ఊరేగిస్తారు కదా, అది మాట. ఇప్పుడు నేను చూపించే ఈ ప్లేస్ అయితే మనం అన్నదానానికి వెళ్ళే ప్లేసు. ఇందులో మెట్లు ఎక్కైతే అన్నదానానికి స్ట్రైట్గా వెళ్తారు, ఆ పక్క నుంచి వెళ్తే కిందకి వెళ్ళిపోవచ్చు, అంటే బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వ్రతం టికెట్లు కౌంటర్ నందు ఇవ్వబడిన ఇక్కడ రాసి ఉన్నాయి కదా, మూడు వందల నుంచి పదిహేను వందలు రెండు వేల టికెట్లు కూడా అక్కడ ఇస్తారు. ఇలా మెట్లు ఎక్కి అయితే మేము అన్నదానానికి వెళ్ళాము. అన్నదానం దగ్గర వీడియో తీద్దామంటే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా అన్నదానం దగ్గర అయితే నేను వీడియో తీయలేదు. ప్రసాదం కౌంటర్ దగ్గర అయితే ప్రసాదం తీసేసుకున్నామండి. తీసుకున్న తర్వాత నేనైతే డ్రెస్ చేయించుకుందామని ఇక్కడ మనకు తలనీలాలు తీస్తారు కదా ఆ ప్లేసు, అక్కడికి వెళ్తే మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకుని డ్రెస్ అయితే వేసుకున్నాను. బండి మీద కదా వచ్చాము మేము, అందుకనేసి. మీరు ఎప్పుడైనా సరే అన్నవరం వచ్చేటప్పుడు అయితే కొబ్బరికాయలు అయితే తెచ్చుకోండి. ఆరు కొబ్బరికాయలు అయితే కావాలి. అయితే ఇక్కడైతే కొబ్బరికాయలు సెట్ తీసుకోవాలంటే రెండు వందల ఎనభై రూపాయలు తీసుకున్నారు, చాలా ఎక్కువే. అందుకనేసి తెచ్చుకునే వాళ్ళు కుదిరితే తెచ్చుకుంటారు కదా అనేసి చెప్తున్నాను.
ఒక ఆరు కొబ్బరికాయలు, ఒక అర డజన్ అరటిపళ్ళు, పువ్వులు, పత్రి తెచ్చుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే దగ్గరగా ఉన్న వాళ్ళైతే తెచ్చుకుంటారు, దూరంగా కుదరని వాళ్ళైతే కొనుక్కుంటారని అనుకోండి. కొబ్బరికాయలు తెచ్చుకున్న అరటిపళ్ళు తెచ్చుకోకపోతే అరటిపళ్ళు అయితే విడిగా అమ్మట్లేదండి, అన్నీ కలిపే అమ్ముతున్నారు. అందుకే కొబ్బరికాయలు అరటిపళ్ళు తప్పకుండా తెచ్చుకోండి. పువ్వులు అయితే కొంచెం దొరుకుతాయి కానీ అరటిపళ్ళు కొబ్బరికాయలు అయితే తెచ్చుకోండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? ఆ అన్నవరం సత్యదేవుని టెంపుల్ నేను బాగా చూపించానా? ఆ సత్యదేవుని వ్రతం చాలా బాగా జరిగింది కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.